Hi everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ వీడియోలోని క్లియర్గా చూపిస్తానండి, ఎక్కడ మిస్ చేయకుండానే వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి మినుములు 1 కిలో తీసుకున్నానండి. ఇవి దేశవాళీ మినుములు అంటారండి. ఇందులోని హైబ్రిడ్ మినుములు ఉంటాయి, దేశవాళీ మినుములు ఉంటాయి. నేనైతే దేశవాళీ తీసుకున్నాను. ఇవి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది సున్నుండలకి. దేశవాళీ మినుములు దొరకని వాళ్ళు హైబ్రిడ్ మినుములతో అన్నా కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నేతిని అయితే వేసుకోవాలి. నెయ్యి కూడాని ఎంపిక చేసుకునేటప్పుడు మీకు వీలైనంత మట్టుకు ప్యూర్ నెయ్యి వాడడానికి ట్రై చేయండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి సున్నుండలు, టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. నేనైతేని మాకు దగ్గరలో ఉన్న ఫామ్లో నుంచి తెచ్చుకున్నాము, వాళ్ళు సేల్ చేస్తారండి. వాళ్ళ దగ్గర నుంచి 1 కిలో నెయ్యి అయితే తెచ్చుకుని దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా నెయ్యి ఎంత బాగా కనిపిస్తుందో పూస పూసగాని. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం మినుములన్నింటికి కూడా నెయ్యి పట్టేట్టుగాని. ఈ మినుములు కూడాని తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసేసి ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ చేస్తున్నానండి. మీరు కూడా తొక్క మినపగుళ్ళు తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ కడిగేసి ఆరబెట్టుకుని తర్వాత ఈ ప్రాసెస్ చేయండి. ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకుంటున్నాను. 1 కేజీ మినుములకి 200 గ్రాముల వరకు బియ్యం వేసుకుంటే సరిపోతుంది. మరీ తక్కువగా కూడా వేసుకోకూడదు. 1 కేజీకి 200 గ్రాములు బియ్యం అయితే వాడాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి మినుములు బియ్యము వేయించడానికి. ఇప్పుడు కడాయి వేడైన తర్వాత ఈ మినుములుని బియ్యం ఇందులో వేసేసుకుని మంటని సిమ్లో టర్న్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీకు వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అన్నది వస్తుంది. ఈ మినుములు మనకి పర్ఫెక్ట్గా ఏగినాయి అని తెలియడం కోసం ఒక 2-3 మినపగుళ్ళు తీసుకుని మీరు తింటే మొత్తం కరకరలాడుతుందండి. అలాగైతే మనకి పర్ఫెక్ట్గా మినపగుండు లోపల వరకు కూడా వేగినట్టు, లేదు మెత్తగా ఉంది అంటే ఇంకా సరిగ్గా వేగలేదు అన్నట్టు అండి. మీరు ఇప్పుడు చేసుకునే ప్రాసెస్లోనే టేస్ట్ అయితేనే ఉంటుంది.
హై ఫ్లేమ్లో మాత్రము టర్న్ చేసుకోవద్దు, సిమ్లోకి టర్న్ చేసుకుని ఈ ప్రాసెస్ అయితే చేయండి. టైం పట్టినా కూడా టేస్ట్ అయితే బాగా కుదురుతుంది. నాకు ఫైనల్లీ వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తటి పొడిలా చేసుకోవచ్చు, పిండిలాగా. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పిండి మరలు ఉంటాయండి బయట మనకి, వాటి దగ్గరికి తీసుకెళ్ళి మెత్తటి పిండిలా చేపించేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లోనే వేస్తున్నాను. ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మీకు చూపిస్తున్నాను కదా, వీడియోలో కనిపిస్తుంది. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సున్నుండ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగిలిన మినుములన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లోని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ విధంగానే నేను మొత్తం సున్నుండ పిండిని ఇలాగే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మీకు ఇప్పుడు ఇందులోని ఏ బెల్లం వేసుకుంటే మనకి టేస్ట్ బాగా కుదురుతుంది అన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా పౌడర్లా చేసేసుకున్న తర్వాత ఈ సున్నుండ పిండిని ఇప్పుడు ఇందులోని 1 కిలో వరకు చితకొట్టుకున్న తాటి బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. తాటి బెల్లంతో సున్నుండ టేస్ట్ ఎవర్ గ్రీన్ అయితే ఉంటుంది. నాకు తెలిసి మా అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ పెద్దవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లోనే చేసేవాళ్ళు కాబట్టి నేను ఇలాగే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పాత బెల్లము లేదా తాటి బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే తాటి బెల్లాన్ని వాడుకుంటున్నాను. తాటి బెల్లం దొరకని వాళ్ళు బయట సూపర్ మార్కెట్లోని పాత బెల్లం అని అడిగినా ఇస్తారు. ఇప్పుడు దీన్ని బాగా ఈ పొడిలో వేసేసుకుని కలిపేసుకోవాలి. అలాగే ఇందులోని ఒక 4 యాలకుల్ని కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగైతే మనకి బెల్లం కూడాని ఈ పిండిలో బాగా కలిసిపోయేటట్టుగా అయిపోతుంది. నేను మొత్తం కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఇప్పుడే జల్లించుకోవాలండి, మనం ఫస్ట్ టైం జల్లించేసుకోకూడదు. బెల్లం కలిపిన తర్వాత మాత్రమే జల్లించుకుంటే బెల్లం ఉండలు కూడా ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు బేసిన్ పెట్టుకుని బేసిన్లో జల్లెడ పెట్టుకుని నేను అయితే జల్లించుతున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత మనకి చిన్న రవ్వలాగా వచ్చేస్తుంది. దాన్ని కావాలంటే మళ్ళీ మిక్సీ పట్టించుకుని ఇదే ప్రాసెస్లో జల్లించుకోవచ్చు. లాస్ట్లోనే ఒక గుప్పుడు మిగిలిపోతే ఇందులో కలిపేసుకోవచ్చండి, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కానీ దీంతో ఇలా మిగిలిపోయిన ఈ రవ్వతోటి నేను అయితే స్వీట్ చేసుకుంటామండి. మాకు ఆ స్వీట్ అంటే చాలా ఇష్టము. మీకు అది ఒక రోజు వీడియో అయితే తీసి పెడతాను, చూద్దురు కానీ.
ఇలాగా లాస్ట్లో ఇలా రవ్వ అయితే నేను ఉంచేసుకుంటాను, మళ్ళీ మిక్సీ అయితే పట్టను. దీంతో ఒక మంచి స్వీట్ రెసిపీ అన్నది మీకు చేసి చూపిస్తాను. దీన్ని ఒక బౌల్లో కానీ లేదా ఒక జార్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా నిలువ ఉంటుంది. మనకు నచ్చినప్పుడల్లా స్వీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లించుకున్న మెత్తటి సున్నుండ పిండిలోని మనం నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యిని కాచుకుని వేసుకోవాలండి. దీనికోసం నేను ఒక అరకిలో నెయ్యిని అయితే వేసుకున్నాను. ప్యూర్ నెయ్యి అండి, ప్యూర్ నెయ్యి దొరుకుద్ది మాకు. ఎటువంటి కల్తీలు గట్టా ఏమి ఉండవు. మీలో ఎవరికన్నా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి నా నెంబర్కి. కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను నెంబరు. ఇప్పుడు ఇందులోని మీకు డ్రై ఫ్రూట్స్ ఏమన్నా కావాలి అనుకున్నా కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అయితే మీ ఆప్షన్, అది వేసుకోవాలన్నది ఏమీ లేదు. కానీ మాకు ఇష్టము కాబట్టి నేను వేసుకున్నాను. పిస్తా అండ్ బాదం, జీడిపప్పుని చిన్న చిన్న పలుకులుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ నేతిని ఇందులోకి మార్చేసుకోవాలి. ఈ సున్నుండ పిండిలోకి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి వేడి మీద వేసుకోవడం వల్ల బెల్లం వేసాం కదండి, అది కొద్దిగా లైట్గా పాకంలాగా వచ్చి మనకి త్వరగా ఉండ కట్టేస్తుంది. అలాగే స్ట్రాంగ్గా కాకుండా ఆరిపోయిన డ్రై అయిపోయిన తర్వాత గుల్లదనం అన్నది వస్తుంది.
లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఈ ప్రాసెస్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని బాగా కలుపుకోవాలి. నేను అరకిలోకి నెయ్యి తక్కువగానే వేసానండి. ఏంటంటే అరకిలో అని ఒక మెజర్మెంట్లా చెప్తున్నాను కానీ 400 గ్రామ్స్ వేసి ఉంటాను అంతే, ఎక్కువ కూడా వాడలేదు. ఇప్పుడు మొత్తం అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులోని సున్నుండని చుట్టుకోవాలి. ఇలాగా మనకి చాలా త్వరగా అయిపోతుందండి వేడి మీద చుట్టుకోవడం వల్ల. లేదా చల్లారిపోయినా కూడా చుట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు, పాడవ్వవు. ఇప్పుడు ఇలా చేసుకున్నాం చూడండి ఎలా పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇలా వస్తే మనకి సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన పిండితో అన్నింటిని కూడా సున్నుండలు చుట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతేనండి సున్నుండలు పాతకాలం పద్ధతిలో ఈ విధంగానే చేస్తారు. మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ప్యూర్ నెయ్యి ఏమన్నా కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లోని కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మీకు కొరియర్ కూడా చేస్తారు. 100% ప్యూర్ నెయ్యి అండి, ఎటువంటి కల్తీలు కూడా ఉండవు. అలాగే మీకు నేను చేసిన ఈ పాతకాలం టైప్ ఆఫ్ సున్నుండలు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి.